డబ్బున్నోడు చేస్తేనే సంసారం, డబ్బు లేనోడు చేస్తేనే వ్యభిచారం లెక్కుంది మన పోలీసు వాళ్ళ వ్యవస్థ. ఐబొమ్మ రవిని అరెస్ట్ చేశారు కదా, మాకు సవాలు ఇస్తే మేము ఊరుకుంటామా, మా పవర్ ఏంటో చూపిస్తామని పోలీసు వాళ్ళు అన్నారు. మరి అదే రాష్ట్రంలో అమ్మాయిలు తప్పిపోతున్నారు, చిన్నపిల్లలు తప్పిపోతున్నారు. రాజకీయ నాయకులు ఓటుకు డబ్బులు ఇస్తారు కదా, ఓటుకి ఇంతని, అది పబ్లిక్గా ఇస్తున్నారు. మరి వీళ్ళందరినీ ఎందుకు పట్టుకోవట్లేదు? వీళ్ళ మీద ఎందుకు మీ పవర్ చూపించట్లేదు? సీఎం కూతురు తప్పిపోయింది అనుకోండి, రాష్ట్రం పోలీసులు మొత్తం వాళ్ళ పవర్ చూపించేస్తారు. అదే కామన్ మ్యాన్ కూతురు తప్పిపోయింది అనుకోండి, అసలు ఒక్కరు కూడా పట్టించుకోరు. అది చాలా రేర్ కేసెస్. ఇప్పుడు సినిమా వాళ్ళు డబ్బు ఉంది కాబట్టి వాళ్ళు వచ్చి ఐబొమ్మ రవిని అరెస్ట్ చేయాలని బాగా పెట్టేశారు. పోలీసులు ఏమో దానికి పవర్ యూజ్ చేసి పట్టేసుకున్నారు. మరి అదే సినిమా వాళ్ళు థియేటర్లో పాప్కార్న్ రేట్స్ ఎంత అమ్ముతున్నారు? చిన్న టబ్బు 150, పెద్ద టబ్బు 300, వాటర్ బాటిల్ 50 రూపాయల, 100 రూపాయల, అరే 4 సమోసా 150 రూపాయలు, 100 రూపాయల. మరి ఇంత దారుణంగా అమ్ముతున్నారే. మరి టికెట్స్ రేట్స్ ఫస్ట్ డే 1000 రూపాయలు. మరి ఎందుకు ఇంత పెట్టి వాళ్ళు అమ్ముతున్నారు? మరి అవి తగ్గిస్తే మీ పైరసీని ఎవడు ఎంకరేజ్ చేయడు. ఇది ఏంటంటే పబ్లిక్ స్టన్స్ అనమాట. మీరు ఇలా చెప్తే పబ్లిక్ ఎలా రియాక్ట్ అయ్యారో మీకు తెలిసే ఉంటుంది. సో ఐబొమ్మ రవికి ఎంత మద్దతు ఉందో మీకు తెలిసే ఉంటుంది. సో మీరే ఆలోచించుకోండి.